Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా హైప్ చేసి కామెంట్ కూడా ఇవ్వండి. వంశీ మోహనం పార్ట్ ట్వంటీ సెవెన్. కొద్దిసేపటికి భాస్కర్కి ఆపరేషన్ చేయడం కంప్లీట్ అయిపోతుంది. అందరూ కంగారుగా చూస్తారు బయటికి వస్తున్న డాక్టర్ వైపు. లేచి నిలబడతారు. ఎలా ఉంది డాక్టర్ అంటూ అడుగుతారు ఆత్రంగా. డాక్టర్ చిన్న చిరునవ్వుతో అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్తాడు. అందరూ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటారు. భాస్కర్ని జాగ్రత్తగా చూసుకుంటారు. ఆపరేషన్కి మనీ ఎక్కడివి అని భాస్కర్ అడిగితే ఇంటికి వెళ్ళాక మాట్లాడదామంటూ చెప్తుంది వేదవతి. తన బాధ అర్థమై ఇక ఏమీ అడిగి ఇబ్బంది పెట్టడు భాస్కర్. మధ్యలో ఒకసారి వంశీని హాస్పిటల్కి తీసుకువస్తాడు ప్రసాద్. కొన్ని రోజుల తర్వాత డిశ్చార్జ్ అవుతాడు భాస్కర్. ఇంటికి తీసుకువెళ్తారు. తమ ఇంటికి కాకుండా వేరే చిన్న ఇంటికి తీసుకుని రావడంతో వేద అంటూ తన వైపు చూస్తాడు భాస్కర్. వేదవతి బాధగా తలదించుకుంటుంది. భాస్కర్ ఏం జరిగిందో తేలిగ్గానే ఊహించగలిగాడు. ఇప్పుడు అవన్నీ నువ్వు ఆలోచించకు అంటూ లోపలికి తీసుకువెళ్ళి పడుకోబెడతాడు ప్రసాద్. కొద్దిసేపు ఉండి జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోతాడు ప్రసాద్. తర్వాత తనకు ఫుడ్ తీసుకువచ్చిన వేదవతిని చూసి ఇల్లు ఎందుకు అమ్మావు వేద అంటూ అడుగుతాడు భాస్కర్. నాకు మీరే ముఖ్యమండి, మరి డబ్బులకి ఏం చేయాలో తెలియక అమ్మేశాను అంటుంది. బాధగా కళ్ళు మూసుకుంటాడు భాస్కర్. చివరికి ఉన్న ఇల్లు పోగొట్టుకుని ఆరోగ్యం చెడగొట్టుకుని చిన్న ఇంటికి అద్దెకి వచ్చి చేరతారు భాస్కర్ కుటుంబం. రాజ్ ఆఫీస్కి వెళ్ళడంతో తమ రూమ్లోకి వచ్చి దిగులుగా కూర్చుంటుంది సంధ్య. తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంటుంది. మూసి ఉన్న రెప్పల మాట నుండి కన్నీరు కారుతూ ఉంటే వాటిని తుడుచుకోవాలి అన్న ధ్యాస కూడా మరచి కొన్ని రోజుల క్రితం అంటే రాజ్కి తన తండ్రికి గొడవ జరిగిన రోజును తలుచుకుంటుంది సంధ్య. ఆ గొడవ జరిగిన రోజున చాలా కోపంగా ఇంటికి వస్తాడు రాజ్. ఎప్పుడూ నవ్వుతూ వచ్చే రాజ్ ఈరోజు దిగులుగా ఉండడంతో ఏమైంది రాజ్ అంటుంది సంధ్య. రాజ్ చిరాగ్గా రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఏమైంది అనుకుంటూ తనను అనుసరిస్తుంది సంధ్య. ఏమైందిరా అంటుంది ప్రేమగా తన మొహాన్ని రెండు చేతుల్లోకి తీసుకొని. తన ప్రియసఖి ప్రేమకి కోపం తగ్గి ఆ ప్లేస్లో బాధ వచ్చి చేరగా సంధ్యను గట్టిగా హగ్ చేసుకుంటాడు. సంధ్యకి ఏమైందో అర్థం కాక అలానే ఉండిపోతుంది. సంధ్య సారీ అంటాడు తన వైపు చూస్తూ. ఎందుకు అంటూ అడుగుతుంది ఏమీ అర్థం కాక. నేను నీ పుట్టింటికి దూరం చేసినందుకు అంటాడు. సంధ్య కంగారుగా చూస్తుంది ఏం అర్థం కాక.
రాజ్ ప్రియని కూర్చోబెట్టి తన పక్కన కూర్చొని జరిగిందంతా చెప్తాడు. మీ నాన్న మనల్ని మోసం చేశాడు, నా మీద చేయి చేసుకున్నాడు అంటూ చెప్పగానే రాజ్ బుగ్గను చూస్తుంది. ఎర్రగా కందడం చూసి బాధగా అనిపిస్తుంది. ఏదో జరిగింది అనిపిస్తుంది. నాన్న అలా చేయరు, కానీ అది ఏంటి అన్నది సంధ్య ఊహలకు కూడా అందడం లేదు. ఇక నుండి వాళ్ళని మర్చిపోతావు కదూ అంటున్న రాజ్తో నా తండ్రి అటువంటి వాడు కాదు అని చెప్పాలనిపించినా తన వైపే భయంగా చూస్తున్న రాజ్ని చూసి భర్తను దూరం చేసుకోలేక అంటూ తల ఊపుతుంది సంధ్య. రాజ్ మరోసారి హగ్ చేసుకుని thanks రా, పుట్టిల్లు గుర్తుకు రాకుండా ప్రేమగా చూసుకుంటాను అంటూ తన నుదుటి మీద ముద్దు పెడతాడు రాజ్. జరిగిందంతా గుర్తు తెచ్చుకొని తల్లిదండ్రులు గుర్తుకు వచ్చి బాధగా చాలాసేపు అలానే ఉండిపోతుంది సంధ్య. రాజ్కి అక్కడ ఉండాలి అనిపించక తన బిజినెస్ని హైదరాబాద్ మార్చుకుంటాడు. తన ఫ్యామిలీని కూడా హైదరాబాద్ షిఫ్ట్ చేస్తాడు రాజ్. ప్రస్తుతం ఇది జరిగింది. ఎవరిది తప్పు అనేది అర్థం కావడం లేదు. మేం నిన్ను పెంచిన దానికన్నా గారాబంగా పెంచాడు నా తండ్రి. పుట్టింటికి దూరమై నరకం అనుభవిస్తున్నాను అంటుంది సంధ్య దిగులుగా. అంతా విన్న ప్రియకి కన్నీళ్లు జాలువారుతుండగా మెల్లగా తుడుచుకొని నార్మల్ అవుతుంది తల్లి కోసం. కూల్ మా, ఏమీ కాదు. తొందరలోనే మనిద్దరం కలిసి ఈ ఇంటిని చిందరవందర చేసి అల్లకల్లోలం చేసేద్దాం. మన అల్లరిని తట్టుకోలేక అందరూ తలలు పట్టుకోవాలి, ఏమంటావు అంటుంది హ్యాపీగా ప్రియ. ఆ దృశ్యం కళ్ళ ముందు కదలగానే హ్యాపీగా అనిపిస్తుంది సంధ్యకి. ఒక్కసారిగా గట్టిగా నవ్వేస్తుంది. తల్లి ఆనందం చూసి సంబరంగా అనిపిస్తుంది ప్రియకి. మెల్లగా బాధ నుండి నార్మల్ అయిపోతారు ఇద్దరు. అవును మామ్, ఇంతకీ వికాస్ వాళ్ళు మంచివాళ్ళు కాదని నీకెలా తెలిసింది? చెప్తాను అంటూ చెప్పడం ప్రారంభిస్తుంది సంధ్య. గతం. ఒకరోజు రాజ్ హ్యాపీగా ఇంటికి వస్తాడు. ప్రియ బయటికి వెళ్ళి ఉంటుంది. అప్పుడు ఇంట్లో లేదు. సంధ్య కోసం వెతుక్కుంటూ ఉంటాడు. పైన రూమ్లో సర్దుతూ ఉంటుంది సంధ్య. సంధ్య అంటూ తన్ని గట్టిగా చుట్టుకుని బుగ్గ మీద ముద్దు పెడతాడు. మొదట కంగారు పడిన తర్వాత ఆ స్పర్శను గుర్తుపట్టి వెనక్కి తిరుగుతుంది. నవ్వుతూ చూస్తాడు రాజ్. మీకు మీ కూతురు పెళ్ళీడుకు వచ్చినా ఈ అల్లరి మాత్రం తగ్గలేదు అంటుంది రాజ్ ముక్కు పట్టుకొని లాగుతూ ప్రేమగా. నేను ముసలివాడిని అయిపోయినా కూడా నీ మీద ప్రేమ కొంచెం కూడా తగ్గదే అంటాడు సంధ్య వైపు చూసి. ఇంతకీ ఎందుకు చాలా ఆనందంగా ఉన్నారు అంటూ అడుగుతుంది సంధ్య. మధు ఈరోజు ఒకటి అడిగాడు, నాకు బాగా నచ్చింది, నా కూతుర్ని అడిగి చెప్తాను అని చెప్పాను అంటాడు. సంధ్య అర్థం కాక చూస్తుంటే ప్రియని వికాస్కి ఇచ్చేద్దాము అని మధు అడిగాడు మార్నింగ్. నాకు కూడా ఈ ఆలోచన బాగా నచ్చింది.
వాళ్ళిద్దరినీ ఒకటి చేస్తే బాగుంటుంది అనిపించింది. మీతో మాట్లాడి చెప్తాను అని చెప్పాను అంటాడు హ్యాపీగా. అంతే, ఆ మాట వినగానే సంధ్య గట్టి షాక్ తగులుతుంది. అదేమిటండి, తనకి చిన్నప్పుడే పెళ్ళయింది కదా, వంశీతో పెళ్ళైపోయాక మరలా మరొకరితో అన్న సంధ్య మాట పూర్తి కాకముందే కోపంగా ఆపు అని గట్టిగా అరుస్తాడు రాజ్. భయపడి సైలెంట్ అవుతుంది సంధ్య. నీకింతకు ముందే చెప్పాను, ఆ కుటుంబంతో బంధాలు తెగిపోయాయి అని, నువ్వు కూడా మర్చిపో అని. అయినా చిన్నప్పుడు తెలియక కట్టిన తాళికి విలువ ఉండదు, ఇక ఆ విషయం మర్చిపో అంటూ చెప్పి వెళ్ళిపోతాడు. సంధ్య బాధగా కూర్చుంటుంది. ఒకసారి తాళి పట్టాక మరలా వేరొకరితో తాళినా అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ప్రియ జీవితం ఎటు వెళ్తుందో అని దిగులు కూడా వేస్తుంది. పోనీ ప్రియకి చెప్తామంటే వాళ్ళతో బంధం తెగిపోయినప్పుడే చెప్పాడు రాజ్, వాళ్ళ గురించి ప్రియకి తెలియకూడదు అని. ఇక ఏమీ చేయలేక నిర్ణయాన్ని దేవుడికి వదిలేసి రాజ్ అభిప్రాయంతో ఏకీభవిస్తుంది సంధ్య. రాజ్ ఈ విషయం గురించి ప్రియతో మాట్లాడతాడు. మొదటి నుండి తెలిసిన వాళ్లే కావడంతో ప్రియకి ఇబ్బంది ఏమీ అనిపించదు. ఇంకా తన తండ్రి తనకు బెస్ట్ సెలెక్ట్ చేస్తాడని తెలుసు కనుక వికాస్తో పెళ్లికి ఓకే చెప్పేస్తుంది. నిశ్చితార్థం ఇంట్లో సింపుల్గా చేసేస్తారు రెండు కుటుంబాల మధ్యలో. పెళ్లి పనులు ఊపందుకుంటాయి. ఒకరోజు షాపింగ్ కోసమని మధు భార్యకి కాల్ చేద్దామనుకుని వద్దులే డైరెక్ట్ వెళ్ళిపోదామని వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది సంధ్య. సంధ్య వస్తున్నట్లుగా వాళ్ళకి తెలియదు. ఇంట్లోకి వెళ్ళబోతూ ప్రియ పేరు వినపడి గుమ్మంలోనే ఆగి కనపడకుండా పక్కకి నిలబడుతుంది సంధ్య. డాడ్, ఎట్టకేలకు ఆ ప్రియతో పెళ్లి చేస్తున్నావు, నీది చాణక్యుడు తెలివి అంటాడు వికాస్ నవ్వుతూ. మరేమనుకున్నావు, ఇన్ని ఇయర్స్గా వాడి దగ్గర మంచిగా నటించడానికి చాలా కష్టపడ్డాను, వాడికి నా మీద నమ్మకం కలిగించాను. ఇదంతా చేసింది ఆ ఆస్తికి నేను వారసుడిగా చేయడానికే కదా అంటాడు మధు కన్నింగా నవ్వుతూ. హా డాడ్, ఈ పెళ్ళైతే దాని అందాన్ని తనివితీరా ఆస్వాదించి దాన్ని రోడ్డు మీదకి నెట్టేద్దాం. బలవంతంగా డైవర్స్ పేపర్స్ మీద సైన్ కూడా పెట్టిద్దాం. ఆస్తి శీలం అన్నీ పోగొట్టుకొని రోడ్డు మీద దిక్కులేక తిరుగుతూ ఉంటుంది. అప్పుడు నేను మరో ఆస్తి ఉన్న అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోవచ్చు అంటాడు వికాస్. ఆస్తి సొంతం చేసుకున్న రాజు వాళ్ళని కూడా నడి రోడ్డు మీద నిలబెట్టాలి, అదే నా కల. అందుకే పెళ్ళయ్యే వరకు ఇన్ని ఇయర్స్ మంచివాళ్ళుగా ఎలా నటించామో అలానే నటించాలి అంటాడు మధు. అంతా విన్న సంధ్యకు భయంతో ముచ్చెమటలు పోస్తాయి. వాళ్ళకి కనిపించకుండా బయటికి వచ్చేస్తుంది. కారులో ఎక్కి ఫాస్ట్గా కారుని వాళ్ళు చూడకుండా ముందుకు దూకిస్తుంది. ఎలా ఇంటికి వచ్చిందో కూడా తెలియలేదు సంధ్యకి. ఇంటికి వచ్చి బెడ్ మీద కూర్చొని ఒకసారి వాళ్ళు అన్న మాటలు అన్నీ గుర్తు చేసుకుంటుంది.
అంతే భయంతో గుండె వేగం ఊపందుకుంటుంది. నా ప్రియ జీవితం అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు మధు నిజస్వరూపం పూర్తిగా అర్థమైంది సంధ్యకి. కానీ ఎలా ఈ పెళ్లిని ఆపాలి? రాజ్కి చెప్తే అస్సలు నమ్మడు. నీ తమ్ముడికి చేయాలని ఇలా చెప్తున్నావు అంటాడు. పోనీ ప్రియకి చెప్తే అనుకుంటుంది. కానీ అది కూడా నమ్మదు. రాజ్ మాటల మీద తనకి పూర్తి నమ్మకం. దేవుడా, ఈ పెళ్లికి ఎలా తప్పించాలి అనుకుని ఏడుస్తూ తల పట్టుకుంటుంది సంధ్య. అయినా దిక్కు తే దిక్కు లేక వచ్చినప్పుడు ఆసరా ఇచ్చాం కదా, అలా ఎలా మోసం చేయాలనిపించింది అనుకుంటుంది బాధగా. కళ్ళ ముందు నవ్వుతూ ఉన్న ప్రియమొహం కనపడగానే వీల్లేదు, నా ప్రియమొహంలో ఈ చిరునవ్వు ఇలానే ఉండాలి, ఈ పెళ్లి జరిగితే అది ఉండదు, ఏం చేయాలి అని ఆలోచనలో పడుతుంది సంధ్య. చాలాసేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తుంది. ఈ విషయంలో వెనక్కి తగ్గకూడదు, నా కూతురి ఫ్యూచర్ బాగుండాలి అనుకుంటుంది. నన్ను క్షమించు రాజ్, ఇన్ని ఇయర్స్గా నీ మాటకి ఎదురు చెప్పలేదు. నా తండ్రి తప్పు చేయలేదని తెలిసినా, నువ్వు అపార్థం చేసుకున్నావని అర్థమైనా నేను నీ మాటకు ఎదురు చెప్పలేదు. నీ మాటకు విలువిచ్చి నా పుట్టింటికి దూరమయ్యాను. కానీ ఇప్పుడు తప్పక నీ మాట మీరుతున్నాను, క్షమించు రాజ్ అనుకుంటూ ఫోన్ చేతిలోకి తీసుకుంటుంది. తండ్రికి చేయబోయి ఆగిపోతుంది. లిఫ్ట్ చేస్తే తను అని తెలిస్తే కోపంగా కట్ చేస్తాడని అర్థమై ఆలోచనలో పడుతుంది. ప్రసాద్ అంకుల్ అనుకుంటుంది మనసులో ప్రసాద్ గుర్తుకు రాగానే. వెంటనే ప్రసాద్ కాల్ చేస్తుంది. ప్రసాద్ లిఫ్ట్ చేసి హలో అనగానే అంకుల్ నేను సంధ్యని అంటుంది. ప్రసాద్ కోపం వచ్చేస్తుంది. ఏంటి అంటాడు కోపంగా. సంధ్యకు ఆయన కోపం అర్థమవుతుంది. అంకుల్ నాన్న వాళ్ళు ఎలా ఉన్నారు అంటుంది. ఏమ్మా ఇన్నేళ్ల తర్వాత మీ నాన్న గుర్తుకు వచ్చారా, ఇంకా ఏం మిగిల్చావని వాళ్ళకి అంటాడు. సంధ్యకు అర్థం కాక ఏమైంది అంకుల్ అంటుంది. నీకు చెప్పాలని నాకు లేదు, ఇంకా వాడి జీవితంలోకి మీరు రావడం నాకు ఇష్టం లేదు అంటూ కాల్ కట్ చేస్తాడు. సంధ్యకి పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తుంది. మరలా కాల్ చేస్తుంది. ప్రసాద్ లిఫ్ట్ చేయడు. ఏమీ దిక్కు తోచదు తనకి. కానీ ఇప్పుడు తనకున్న ఒకే ఒక్క దిక్కు ప్రసాద్ మాత్రమే. వెంటనే మెసేజ్ చేస్తుంది. ప్లీజ్ కాల్ లిఫ్ట్ చేయండి అంకుల్, నేను కష్టంలో ఉన్నాను అంటూ. అది చూసిన ప్రసాద్కి ఏమీ అర్థం కాదు. ఏమైంది అనుకుంటూ ఉంటాడు. ఇంతలో మరలా కాల్ చేస్తుంది సంధ్య. ఏమైందో అనుకుంటూ తప్పక లిఫ్ట్ చేస్తాడు.
అంకుల్ ప్లీజ్ దయచేసి కాల్ కట్ చేయకండి. నాన్న వాళ్ళకి ఏమైంది అంకుల్ అంటుంది సంధ్య దిగులుగా. అది నీకెందుకు? నీకు ఇప్పుడు ప్రాబ్లం వస్తే పేరెంట్స్ గుర్తుకు వచ్చారుగా. ఇన్ని ఇయర్స్గా గుర్తుకు రాని పేరెంట్స్ ఇప్పుడు నీకు గుర్తుకు వచ్చారు అంటే నీకు వాళ్ళతో ఏదో అవసరం ఉండి ఉంటుంది అంతే కదా? అదేంటో నాకు చెప్పు, నేను నీ సమస్యను పరిక పరిష్కరిస్తాను అంటాడు ప్రసాద్ పరుషంగా. సంధ్యకి ఇక తట్టుకోలేని బాధ వచ్చేస్తుంది. ఒకవైపు ప్రసాద్ అలా అన్న దగ్గర నుండి పుట్టింటి వాళ్ళు ఎలా ఉన్నారో, వాళ్ళకి ఏమైందో అన్న భయం, మరోవైపు పరిష్కారం లేని సమస్యలా తన కూతురు భవిష్యత్తు, అంతా కలిసి ఏడుపు వచ్చేసి ఫోన్లోనే ఏడు చేస్తుంది సంధ్య. సంధ్య ఏడ్చేసేసరికి ప్రసాద్ కంగారుగా అనిపిస్తుంది. సంధ్య ఎందుకు ఏడుస్తున్నావు అంటాడు కంగారుగా. వాడు నాది అవసరం కాదు అంకుల్, దిక్కుతోచని పరిస్థితి, నాశనం అవ్వబోతున్న నా కూతురు భవిష్యత్తును కాపాడాలి, అందుకే నాన్నను కలుద్దామని మీకు కాల్ చేశాను అంటూ ఏడుస్తుంది సంధ్య. సంధ్య ఏడ్చేసేసరికి ప్రసాద్ కంగారుగా అనిపిస్తుంది. సంధ్య ఎందుకు ఏడుస్తున్నావు అంటాడు కంగారుగా. నాది అవసరం కాదంకుల్, దిక్కుతోచని పరిస్థితి, నాశనం అవబోతున్న నా కూతురు భవిష్యత్తును కాపాడాలి, అందుకే నాన్నను కలుద్దామని మీకు కాల్ చేశాను అంటూ ఏడుస్తుంది సంధ్య. సంధ్య ఏదో కష్టంలో ఉంది అని ఈ టైంలో తనని ఇలా ఇబ్బంది పెట్టకూడదనిపించి ఏమైంది అంటూ అడుగుతాడు. ఏడుస్తూనే అంతా చెప్తుంది సంధ్య. అంతా విన్న ప్రసాద్ కూడా షాక్ అవుతాడు. కంగారుగా అనిపిస్తుంది. నాన్న తప్పు చేయడు అని ఆయన అయినా నాన్నని తప్పుగా అర్థం చేసుకున్నారని నాకు తెలుసు అంకుల్, కానీ నేను ఆడపిల్లని, భర్త మాటకు ఎదురు చెప్పలేను, అందుకే మౌనంగా ఉండిపోయాను, అంతే తప్ప ఇంకేమీ లేదు. కానీ ఇప్పుడు నాకు చాలా భయంగా ఉంది అంకుల్. రాజ్ తన ఫ్రెండ్ మీద బాగా నమ్మకం. నేను విన్నది తనకు చెప్పినా నమ్మడు. నా ప్రియ లైఫ్ ఏమవుతుందో అని భయం వేసి రాజ్కి చెప్పకుండా విజయవాడ వద్దామని డిసైడ్ అయ్యాను. వంశీ చేతిలో నా కూతుర్ని పెడదామని, ఎప్పుడూ ముడిపడిన వాళ్ళని ఒకటిగా చేసి ప్రియకు మంచి లైఫ్ ఇద్దామని కాల్ చేశాను అంటుంది సంధ్య బాధగా. సంధ్య కష్టం చూసి తనకు బాధగా అనిపిస్తుంది. ఇంకా తన బాధ పెట్టడం భావ్యం కాదు అని డిసైడ్ అవుతాడు. ఏడవకు సంధ్య, ముందు నువ్వు కంట్రోల్ అవ్వు, నేను నీతో మాట్లాడతాను అంటాడు ప్రసాద్. సంధ్య మెల్లగా తేరుకొని కళ్ళు తుడుచుకుంటుంది. నువ్వు ఇప్పుడు వెళ్ళి అడిగినా వంశీ ఈ పెళ్లికి ఒప్పుకోడేమో సంధ్య అంటాడు. ప్రియ అర్థం కాక ఎందుకు అంకుల్ అంటూ అడుగుతుంది. రాజుతో గొడవ జరిగిన రోజు భాస్కర్కి గుండె నొప్పి రావడం, ఆపరేషన్కి డబ్బు లేక ఇల్లు ఇల్లు మీద అప్పు తీర్చేసి ఇల్లు అమ్మేయడం, చిన్న ఇంటికి అద్దెకి వెళ్ళడం అంతా చెప్తాడు ప్రసాద్. అంతా విన్న సంధ్య షాక్ అవుతుంది. తన ప్రాణమైన తండ్రికి ఇలా అయిందని తెలిసి తట్టుకోవడం సంధ్య వల్ల కాలేదు. గట్టిగా ఏడ్చేస్తుంది. ప్రసాద్కి చాలా కష్టమవుతుంది ఆమెను ఓదార్చడం. ఆ తండ్రి కూతుర్ల మధ్యన అనుబంధం తనకు తెలుసు కనుక సంధ్య బాధ తనకు అర్థమవుతుంది. అతి కష్టం మీద చాలాసేపటికి సంధ్యను ఓదారుస్తాడు. మెల్లగా తేరుకుంటుంది సంధ్య.
మీ నాన్న తర్వాత క్యూర్ అయ్యే వరకు జాబ్ చేయలేదు. తర్వాత మెల్లగా జాబ్కి రావడం మొదలుపెట్టాడు. వంశీకి ఎలా తెలిసిందో కానీ ఇదంతా తెలిసింది. అప్పటి నుండి తండ్రిని ఇబ్బంది పెట్టకూడదని వంశీ బాగా చదువుకొని మంచి మార్కులతో పాస్ అయ్యేవాడు. ముందు ముందు ఫీజు కట్టనవసరం లేకుండా స్కాలర్షిప్తో చదువుకున్నాడు. కష్టపడి జాబ్ సంపాదించాడు. వాడికి జాబ్ వచ్చిన మరుక్షణం మీ నాన్న జాబ్ మాన్పించాడు. మీ నాన్న కష్టమవుతుందిరా అన్నా కూడా ఉన్నంతలోనే బ్రతుకుదామని మీ నాన్న హెల్త్ దృష్టిలో పెట్టుకొని ఇక జాబ్ చేయనివ్వలేదు. వాడికి బరువు బాధ్యత అన్నీ తెలుసు. ఒక్కడే కష్టపడి కుటుంబాన్ని నెట్టుకు వస్తున్నాడు. వాడికి బాగా కోపంగా ఉంది, వాళ్ళు ఇప్పుడు ఇలా అవ్వడానికి కారణం మీరే అని. అందుకే అన్నాను వాడు ఒప్పుకోడేమో అని అంటూ చెప్పడం ముగిస్తాడు. సంధ్య మౌనంగా ఆలోచిస్తుంది. వస్తే కష్టాలన్నీ ఒకేసారి వస్తాయేమో అన్నట్లుగా ఉంది సంధ్య పరిస్థితి. సంధ్య మౌనంగా సంధ్య మౌనం అర్థమైన ప్రసాద్ సంధ్య అంటూ పిలుస్తాడు. హా అంటూ పలుకుతుంది తేరుకొని. ఇప్పుడు నీ సమస్యకు పరిష్కారం వంశీ మాత్రమే సంధ్య. వాళ్ళు ఎన్ని మాటలు అన్నా కూడా నువ్వు అనుకున్న సాధించాలి, సరేనా అంటాడు. హా అంటుంది ప్రియ కూడా స్థిరంగా. ఇప్పుడు భాస్కర్ వాళ్ళు ఉంటున్న ఇంటి అడ్రస్ చెప్తాడు ప్రసాద్. Thanks uncle, నేను రేపు బయలుదేరుతాను అంటుంది. ఉదయం వంశీ ఆఫీస్కి వెళ్ళకముందు వస్తేనే నువ్వు వాడిని పట్టుకోవచ్చు, లేదంటే నీ సమస్యకు పరిష్కారం దొరకదు అంటూ చెప్తాడు. Thanks uncle, కష్టంలో ఉన్న నా తల్లికి సహాయం చేసి అండగా నిలబడ్డారు. ఇప్పుడు కష్టంలో ఉన్న నాకు తండ్రిలా కర్తవ్యాన్ని బోధించారు అంటుంది మనస్ఫూర్తిగా. మీరంతా నా వాళ్ళురా, నువ్వు నాకు thanks చెప్పనవసరం లేదు. ముందు రేపు ఉదయమే బయలుదేరిరా, జరగవలసింది చూడు అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. సంధ్య ప్రశాంతంగా తల వెనక్కి వాల్చి పడుకుంటుంది కాసేపు. రేపు ఏం చెప్పి వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. నైట్ రాజ్ ఇంటికి రాగానే ఫ్రెండ్ కూతురు పెళ్లి ఉంది ఏలూరులో, రేపు వెళ్ళి వస్తాను రాజ్ అంటుంది. అదేంటి ఒక్కరోజు ముందు చెప్పిందా అంటూ ఆశ్చర్యంగా చూస్తాడు రాజ్. లేదు రాజ్, ముందే చెప్పింది, నేను ముందు వెళ్ళాలి అనుకోలేదు, అందుకే నీకు చెప్పలేదు. కానీ ఇప్పుడు బాగా బలవంతం చేస్తుంటే తప్పట్లేదు అంటుంది సంధ్య. సరే జాగ్రత్తగా వెళ్ళిరా, విజయవాడ దాకా ఫ్లైట్లో వెళ్తావు, ఆ తర్వాత అంటాడు. అన్నయ్యని ఎయిర్పోర్ట్కి పంపిస్తాను అంది అంటుంది. సరే జాగ్రత్త, మరలా నేను ఆఫీస్ నుండి వచ్చే టైంకి నా కళ్ళ ముందు ఉండాలి, సరేనా అంటాడు నవ్వుతూ. సరే అంటుంది సంధ్య కూడా. తర్వాత రోజు ఉదయాన్నే అన్ని పనులు చేసేస్తుంది సంధ్య. తెల్లవారగానే రాజుకు చెప్పి వెంటనే కారులో ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతుంది సంధ్య.
ఫ్లైట్ ఎక్కబోతూ ప్రసాద్ కాల్ చేస్తుంది స్టార్ట్ అయ్యాను అంటూ. గుడ్, జాగ్రత్తగా హ్యాండిల్ చేయి, కోపం తెచ్చుకోకు అంటూ చెప్తాడు ప్రసాద్. సరే అంకుల్, నేను అర్థమయ్యేలా చెప్తాను అంటూ చెప్పి కాల్ కట్ చేస్తుంది సంధ్య. ప్రసాద్కి అయితే ధైర్యంగానే చెప్పింది కానీ సంధ్యకు కూడా చాలా భయంగా ఉంది. అసలు అప్పుడు జరిగిన వాటికి అంకుల్ రియాక్షన్ ఇలా ఉంది అంటే ఇక అనుభవించిన వాళ్ళు వాళ్ళు ఎంత కోపంగా ఉండి ఉంటారో అనుకుంటుంది భయంగా. వంశీ గుర్తుకు వస్తాడు తనకి. చిన్నప్పుడు ఎప్పుడో చూశానురా, ఎలా ఉన్నావు, నా మీద నీకు బాగా కోపంగా ఉంది కదూ అనుకుంటుంది సంధ్య మనసులో. హాల్లో కూర్చొని మొబైల్ చూసుకుంటూ అమ్మా క్యారేజ్ బాక్స్ అంటాడు వంశీ. వస్తున్నాన్రా పది నిమిషాలు అంటూ కిచెన్లో నుండి అరుస్తుంది వేదవతి. కొద్దిసేపటి తర్వాత బాక్స్ తీసుకుని హాల్లోకి వస్తుంది వేదవతి. ఎందుకురా అలా అరుస్తున్నావు, వస్తున్నానని చెప్పాను కదా అంటూ వచ్చి వంశీకి బాక్స్ ఇస్తుంది. ఏంటి మీ గోల, సైలెంట్గా పనులు చేసుకోలేరా అంటూ హాల్లోకి వస్తాడు భాస్కర్. వేదవతి వంశీ ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటారు. సరే నేను బయలుదేరుతాను అంటూ గుమ్మం వైపు తిరిగిన వంశీ బొమ్మలా అలానే నిలబడతాడు. గుమ్మంలో సంధ్య నిలబడి ఉంటుంది. ఇన్ని ఇయర్స్ తర్వాత తన అక్కను చూసి షాక్తో అలానే నిలబడిపోతాడు వంశీ. వంశీ అలానే నిలబడి ఉండడం చూసి అటు చూసిన భాస్కర్ వేదవతి అక్కడ గుమ్మంలో ఉన్న సంధ్యను చూసి షాక్ అవుతారు. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.